అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello all, welcome to R T V Health. నేను మీ కౌసల్య. ఈరోజు మనం కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ బేగంపేటలో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ are Rajaram గారు. ఆయన సీనియర్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్. ఆయనతో మాట్లాడి Cardiac Arrest గురించి తెలుసుకుందాం. మనకి ఈ మధ్య చూస్తూనే ఉన్నాం, చాలా వరకు ఏజ్తో సంబంధం లేకుండా Cardiac Arrest అనేది వచ్చేస్తుంది. కనీసం వాళ్ళకి హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు కనీసం వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్లే వరకు కూడా వాళ్ళు ఉండట్లేదు. అంటే ఇమీడియట్గా చనిపోతున్నారు Cardiac Arrest వచ్చి. సో దీని గురించి తెలుసుకుందాం. ఇది ఎవరిలో ఎక్కువగా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
ఆ, ఆ, మంచి క్వశ్చన్. కాకపోతే ఏంటంటే చాలా పెద్ద ఆన్సర్. సడన్ Cardiac Arrest అనేది మీరు రెండు ప్రస్తావించారు. ఒకటేమో ఏజ్, అంటే చిన్నపిల్లలు ప్లస్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ప్లస్ సడన్ Cardiac Arrest. అంటే సడన్ Cardiac Arrest అని చెప్పేసి అని ఎప్పుడు అంటాము అని చెప్పేసి అని అన్నదంటే సిమ్టమ్స్కి డెత్కి, అంటే ఆయనకు సడన్గా ఏదైనా చెస్ట్ పెయిన్ రావడం కానీ, లేదా బ్రెత్లెస్నెస్ రావడం కానీ, లేదా గిడినెస్ లాంటివి ఏదైనా వచ్చేసినప్పుడు ఆ సిమ్టమ్ డెవలప్మెంట్ అని అంటే ఇంట్లో వాళ్ళకి చెస్ట్ పెయిన్ అని చెప్పేసి అని చెప్పడాలు, మీరు అన్నట్టుగా హాస్పిటల్ వెళ్ళేంత లోపలనే, అంటే విదిన్ వన్ అవర్ లోపల ఒకవేళ he was found to dead అని చెప్పేసి అని అన్నది అని అంటే దాన్ని మనం సడన్ Cardiac Arrest అని చెప్పేసి అని అంటాం. లేదు అన్ఐడెంటిఫైడ్ సడన్ డెత్, సపోజ్ నిన్న టెన్ ఓ క్లాక్కి వాజ్ ఆల్ రైట్, మీ కొలీగ్ హాస్ మీ ఆఫీస్కి వచ్చారు, is hale and healthy, talking routine యాక్టివిటీస్లలో అన్ని పనులన్నీ చేసుకుంటున్నాడు. ఇవాళ morning you heard that he's dead. So in those two conditions మాత్రం మనము సడన్ Cardiac Arrest అని చెప్పేసి అని అంటాం. సో ఈ సడన్ Cardiac Arrest అనేది మీరు అన్నట్టుగా కొంచెం ఇంక్రీజ్డ్ ప్రపోర్షన్స్ అది ఇదంతా అని చెప్పేసి అని ఫీల్ అయిపోతున్నాం మనము. ఎందుకు అని అంటే ఇది ఎప్పుడైనా కూడా ఉన్నది. Most common age group of sudden cardiac deaths in adults is around thirty five to seventy five years. Of course మనం పెరుగుతున్న కొద్ది, ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొంచెం పెరుగుతూ ఉంటుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అని మనకి ఇది around thirty five to forty years తర్వాత నుండి అరౌండ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మధ్య లోపల ఫ్రీక్వెన్సీ అనేది కాస్త ఎక్కువ ఉంటుంటుంది. ఆ తర్వాత స్టేబుల్ ఉంటుంటుంది. It is not completely down but it is stable అంతే. అలాగే ఇప్పుడు ఈ కారణాలు ఏంటి అని చెప్పేసి అన్న దాంట్లోపల రెండో ప్రశ్న దాంట్లోపల కారణాలు అని అంటే మనకు చిన్నపిల్లల లోపల సడన్ Cardiac అరెస్ట్లు ఒక రకంగా ఉంటుంటాయి, పెద్దవాళ్ళ లోపల సడన్ Cardiac అరెస్ట్లు ఒక రకంగా ఉంటుంటాయి. చిన్న పిల్లల లోపల Cardiac అరెస్ట్లు ఎందుకు వస్తాయి అని చెప్పేసి నేను అన్నదంటే దానికి మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. ఒకటేమో బేసిక్గా వాళ్లకు ఫ్యామిలీ హిస్టరీ ఉండడాలు, అంటే వాళ్ళ ఫ్యామిలీ లోపల ఏదైనా సడన్ కార్డియాక్ డెత్ అని చెప్పేసి నేను ఉన్నదా లేదా అన్నది కన్ హెరిడిటరీ వల్ల ఉంటుంటాయి.
అంటే హెరిడేటరీ వల్ల కూడా రావచ్చు.
సో హెరిడిటరీ కండిషన్స్ ఏముంటుండొచ్చు మామూలుగా, ఒకటి వాళ్ళకు గుండె జబ్బులు ఏదన్నా ఉండుండొచ్చు పుట్టుకతోని, అది మోస్ట్ కామన్ కాజ్. సెకండ్ వచ్చేసి మనకు హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అని అంటారు. అంటే ఇవన్నీ మన చిన్నపిల్లల కాజెస్ లోపల.
సో హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అంటే గుండె కండరాలు మందమైపోవడం, జెనెటిక్ కాజ్ అది. సో దానివల్ల కావచ్చు. ఇంకొకటి రైట్ వెంట్రికులర్ డిస్ప్లేషియా అని, R V dysfunction or right ventricular dysplasia A R V D అని చెప్పేసి అని అంటారు. So arrhythmogenic right ventricular dysplasia ఓవరాల్గా. సో అది కూడా ఒక జెనెటిక్ కండిషన్. దాంట్లోపల ఏంటి, అది మొత్తం థిన్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళు మొత్తం థిన్ అయిపోయి సడన్గా they are prone for V T V F. అలా కాకుండా మన లోపల గుండె లోపల ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్ అని చెప్పేసి సపరేట్గా ఉంటుంటుంది. అంటే గుండె కండరం వేరు, దానికి అది పంప్ చేయడం కోసం పనికొచ్చే ఎలక్ట్రిక్ వైరింగ్, దాని కండక్షన్ సిస్టమ్ అని అంటాం, అది వేరు మనకి. సో ఆ కండక్షన్ సిస్టమ్ అబ్నార్మాలిటీస్ దానివల్ల కూడా మనకు అరిథ్మియాస్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో వచ్చే కామన్గా వచ్చే కండిషన్స్ ఏంటి అని అంటే మనకు ఇన్ జనరల్గా మనం చూసుకోవాలనుకుంటే డబ్ల్యూపీడబ్ల్యూ సిండ్రోమ్స్ అని చెప్పేసి అని, లేకపోతే లాంగ్ క్యూటీ సిండ్రోమ్స్ అని చెప్పేసి అని అంటుంటాం, లాంగ్ క్యూటీ సిండ్రోమ్స్. సో అవన్నీ జెనెటిక్గా వస్తూ ఉంటాయి. దాంట్లో వేరియస్ టైప్స్ ఉన్నాయి. లాంగ్ క్యూటీ సిండ్రోమ్లో వన్ టూ సెవెన్ ఎయిట్ అట్లా ఉంటుంటాయి అన్నీ. సో దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. కొన్నిటికి డెఫ్ ఉండొచ్చు, కొన్నిటికి అట్లా. సో అది మనం క్లినికల్గా అది గుర్తు చేసుకుంటూ ఉంటుంటాం. కాకపోతే ఏంటంటే ఈ లాంగ్ క్యూటీ సిండ్రోమ్స్ అనేది ఒకటి, డబ్ల్యూపీడబ్ల్యూ సిండ్రోమ్ అని చెప్పేసి అని ఉన్నది ఒకటి, బ్రుగాడా సిండ్రోమ్స్ అని చెప్పేసి అని అంటుంటాము. సో ఇవన్నీ మనకి కండక్షన్ సిస్టమ్ అబ్నార్మాలిటీస్ ద్వారా వచ్చేసేస్తాయి. సో ఇలాంటి కారణాలు ఉంటాయి. కొన్నిసార్లు ఏంటి అని అంటే మనకు ఛానలోపతీస్ అని అంటాం. అంటే కండక్షన్ సిస్టమ్ బాగానే ఉంటుంది, కండరం బాగానే ఉంటుంటుంది, బట్ లోపల ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటుంటాయి. Sodium potassium, sodium calcium exchangers channels ఉంటుంటాయి సెల్ మధ్య లోపల. సో అట్లా ఉన్నప్పుడు కూడా మనకు ఈ సడన్ కార్డియాక్ డెత్ అంటే ఛానలోపతీస్ అని, సో సడన్ కార్డియాక్ డెత్ అలాంటి కారణాలు కొన్ని ఉంటుంటాయి. అలా కాకుండా ఇంకా వీళ్ళకి వచ్చేసి బేసిక్గా ఏదన్నా వాల్వ్ అబ్నార్మాలిటీస్ ఉండడం కానీ, లేకపోతే కొన్ని మార్ఫాన్ సిండ్రోమ్ అని చెప్పేసి అని అంటుంటాం. సో అలాంటి కారణాలు అంటే దాంట్లోపల గుండె ధమని అంటే గుండె నుండి బయటకు వచ్చే మెయిన్ పైప్ లైన్ ఏదైతే ఉందో సప్లై చేస్తానికి, బ్లడ్ సప్లై చేస్తానికి అది లావ్ అయిపోవడం అలాంటివి ఏదైనా ఉండొచ్చు. లేదా కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్, రొటీన్ ఇన్ఫెక్షన్స్ అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఉంటుంటాయి. ఆ వైరల్ ఫీవర్స్ వచ్చేసినప్పుడు అది గుండెని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంటుంది. గుండె కండరాలను ఎఫెక్ట్ చేసేసి అది వీక్ అయిపోతూ ఉంటుంది. అది వీక్ అయిపోయి సడన్గా వాళ్ళకి అరిథ్మియాస్ అది ఇదంతా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా మనకు ఇవన్నీ కాకుండా కొన్నిసార్లు ఇడియోపతిక్ వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అని చెప్పేసి ఒక అంటే కారణం ఏందో తెలియదు, అది సడన్గా వాళ్ళకు గుండె ఆగిపోయే పరిస్థితి. వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అంటే
సో ఇందాక మీరు చెప్పినట్టుగా Cardiac Arrest అనేది ఇప్పుడు మనం సోషల్ మీడియాస్లో చూస్తూనే ఉంటాం. కొంచెం అలా కూర్చొనే ఉంటారు, అలా పడిపోతూ ఉంటారు వెంటనే. కొంతమంది డాన్స్ చేస్తూ వెంటనే అట్లా పడిపోయి వెంటనే చనిపోతూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో కూడా అర్థం కాదు. సో ఇలాంటి వాళ్ళకి మీరు చెప్పింది అనుకోవచ్చా?
తప్పను తప్పనిసరిగా. ఈవెన్ అంటే ఇవన్నీ చాలా కామన్ అన్నమాట. ఇప్పుడు సపోజ్ పిల్లల దాని విషయం లోపలికి వచ్చేసిందంటే ఆడుకుంటూ ఆడుకుంటూ సపోజ్ ఏదో ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంటారు, అది సడన్గా వచ్చేసి హార్ట్ మీద అంటే చెస్ట్ మీద తాకిందని అనుకోండి, చనిపోతూ ఉంటారు పిల్లలు. దాన్ని ఏమంటామంటే కొమోషియో కార్డిస్ అని చెప్పేసి అని అంటాం మనం. అంటే హార్ట్ బీట్ ఒక పర్టిక్యులర్ పీరియడ్ లోపల ఆ దెబ్బ తగిలినప్పుడు అది వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటుంటుంది. సపోజ్ టీ వేవ్ అని చెప్పేసి అని ఒకటి ఉంటుంటుంది, ఎలక్ట్రికల్ వేవ్, దాని మీద కరెక్ట్గా దెబ్బ వచ్చి పడ్డది అనుకోండి, అప్పుడు అది వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ క్రియేట్ చేసేసి పేషెంట్ చనిపోతూ ఉంటుంటుంది. అంటే దీంట్లో రకరకాల కారణాలు ఏది చిన్నపిల్లలు. ఇక మీరు అన్నప్పుడు ఇది అడల్ట్స్ దాని విషయం లోపల WhatsApp లోపల మనకి ఈ మధ్య లోపల చాలా అవేర్నెస్ అనేది పెరిగింది. మామూలుగా ఇన్సిడెంట్స్ అంటే అడల్ట్స్ లోపలికి వచ్చేటలకు it is not a new phenomenon. Medical literature లోపల ఆల్మోస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని అంటాం. అంటే ఎవ్రీ థౌజండ్ లోపల ఒక five percent members sudden cardiac arrest దాంతోనే చనిపోతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇవాళ రేపు అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటున్నాయి. నేను మీకు అన్నట్టుగా విదిన్ వన్ అవర్ లోపల మన సిమ్టమ్ ఆన్సెట్ టు డెత్, మన వన్ అవర్ లోపల అనేటోళ్ళకి అందరి దగ్గర వాళ్ళు ఏం చేసేస్తున్నారు, రికార్డ్ చేసేస్తూ ఉన్నారు. So that is how you are aware of it.
Okay, so ఇది ఇంతకు ముందే ఉంది, బట్ ఇప్పుడు అవేర్నెస్ పెరగడం వల్ల తెలుస్తుంది అంటారు, అంతేనా?
Awareness అనేది చాలా పెరగడం వల్ల అది పెరుగుతుంది, అదేంటి తెలుస్తూ ఉన్నది. కానీ బట్ అది మొదటి నుండి కూడా మనకు లిటరేచర్ లోపల ఆల్మోస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని అనేది మనం రొటీన్గా ఉంటుంటాం. కాకపోతే ఏంటంటే అడల్ట్స్లోకి వచ్చేటలకు ఈ అదర్ దాన్ these causes మనకి ఎక్స్ట్రా వచ్చేసి ఈ Heart Attack రిలేటెడ్ కండిషన్ అనేది మోస్ట్ కామన్గా వస్తూ ఉంటుంది. Heart Attack వచ్చేది. సో Heart Attack ఎందుకు వస్తుంది అని అనేది మళ్ళీ అది సపరేట్ సబ్జెక్ట్. అది మెయిన్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది గుండె రక్తనాళాలల్లో అది డిపాజిట్ అయిపోవడం వల్ల రక్తనాళాలు సైజ్ తగ్గిపోతూ ఉంటుంటాయి. అంటే స్టెనోసిస్ వస్తూ ఉంటుంటుంది, ఒక దగ్గర మనకు కూడుకుపోతూ ఉంటుంటుంది. ఆ పూడుకుపోయినప్పుడు బ్లడ్ సప్లై అనేది గుండెకి తగ్గిపోవడం వల్ల మనకి వెంట్రికులర్ ఫిబ్రిలేషన్స్ అది ఇదంతా రావడం, లేదా సడన్గా Heart Attack కింద రావడం. Heart Attack అంటే గుండెకి బ్లడ్ సప్లై అనేది ఒక ఏరియాకి మొత్తం మూసుకుపోవడం, మూసుకుపోవడం వల్ల అక్కడ డెత్ అయిపోతూ ఉంటుంది. ఆ డెత్ అయిపోవడం వల్ల పంపింగ్ యాక్షన్ అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంటుంది. సో హార్ట్ అటాక్లు కానీ లేదా పంపింగ్ యాక్షన్ బాగా తగ్గిపోవడం కానీ ఇట్లా జరుగుతున్నప్పుడు ఏంటంటే ఈ ventricular fibrillation or ventricular arrhythmias అనేది కామన్గా పెరగడం వల్ల సడన్ కార్డియక్ డెత్ అనేది అడల్ట్స్ దాంట్లోపల ఇది ఇంకా కొంచెం ఎక్స్ట్రా కాజెస్.
ఎక్కువగా ఎలాంటి వాళ్ళలో చూస్తుంటాం? లైక్ ఈ ఏజ్ నుండి ఈ ఏజ్ వాళ్ళకి మాత్రమే ఈ Cardiac Arrest ఎక్కువగా వస్తుంటాయి. ఎవరు ప్రోన్ ఎక్కువ ప్రోన్ అవుతుంటారు కార్డియాక్ అరెస్ట్కి? అంటే మేల్స్లో ఎక్కువ వస్తుందా, ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటుందా Cardiac Arrest అనేది?
ఎక్కువ అనేది మనకు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా around forty to seventy five years మధ్య లోపల మోస్ట్ కామన్ ఏజ్ గ్రూప్. దాంట్లోపల మేల్స్ లోపల ఎక్కువ కామన్. మేల్స్ లోపల త్రీ is to one అన్నట్టు, అంటే మేల్స్ లోపల మేల్స్ ముగ్గురు వస్తే ఫీమేల్స్కి ఒకరు వస్తూ ఉంటారు. So more common in the males when compared with the females.
Sir, మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇది చాలా వెలుగులోకి వస్తుంది. మేబీ డ్యూ టు అవేర్నెస్ అనుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఫోన్స్ ఉన్నాయనుకోవచ్చు. కానీ చాలా వరకు ఏజ్తో సంబంధం లేకుండా Cardiac Arrest అనేది వస్తుంది. ఇంతకుముందు మనం చూసుకుంటే almost forty five to fifty years ఆ తర్వాత వచ్చేది. సో ఈ మధ్య మనం చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాం. అసలు ఎందుకు వస్తుంది ఈ Cardiac Arrest అనేది?
Yeah prevention అని అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా కారణాలు అనేది ఇంపార్టెంట్. సో అడల్ట్స్ లోపలికి వచ్చేటోళ్ళకి మనకి atherosclerotic cardiac disease other than మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఏదైతే మన కంజెనిటల్ జెనెటిక్ కాజెస్ ఏదైతే ఉన్నదో, ఈ హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతీస్ కానీ లేకపోతే ఈ ఎలక్ట్రికల్ డిస్టర్బెన్సెస్ కానీ, ఇవి కాకుండా అడిషనల్గా మనకు వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ కాదు అంటే more than seventy five percent of the times adults లోపల అడల్ట్స్ లోపల more than three fourth causes వచ్చేసి ఓన్లీ కొరోనరీ ఆర్టరీ డిసీజ్. కాబట్టి ఏంటంటే ఈ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్ మనకి. సో దీనికి ఎట్లా దీన్ని ప్రివెంట్ చేయడం అని అంటే ఫస్ట్ మనం ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి, though more than fifty percent seventy percent of the times వాళ్ళని మనం సేవ్ చేయకపోతుండొచ్చు, బట్ కొంతమంది అదృష్టవంతుల లోపల they will have some premonitory symptoms. ముందు ముందు ఎలాంటి వాళ్ళకు వస్తూ ఉంటుంటుంది అంటే కొన్నిసార్లు వాళ్ళు కొంచెం గిడ్డినెస్ లాగా అనిపించడాలు కావచ్చు, లేదా కొంచెం చెస్ట్ పెయిన్ లాగా కావచ్చు, లేదా అన్ఎక్స్పెక్టెడ్ బ్రెత్లెస్నెస్, సడన్ బ్రెత్లెస్నెస్ కావచ్చు, లేదా పాల్పిటేషన్స్, గుండె దడలాగా అట్లా ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ అనిపించినప్పుడు వెంటనే మనము డాక్టర్ గారిని కన్సల్ట్ చేసేసిందంటే వాళ్ళు కొరోనరీ ఆర్టరీ డిసీజ్ గురించి ఏదన్నా ఉందా అన్నది చెప్తారు.
ఓకే. చాలా మంది మీరు చెప్పినట్టు ఈ బేసిక్గా సడన్ కార్డియాక్ అరెస్ట్ని ప్రివెంట్ చేయగలగచ్చా అసలు? Is there any situation like ఏదైనా సొల్యూషన్ ఉందా దీనికి ప్రివెంట్ చేయడానికి?
ఈ హార్ట్ రిలేటెడ్ చెస్ట్ పెయిన్ అనేది anything in the upper abdomen నుండి, అంటే ఆల్మోస్ట్ మన నాభి పైన భాగంలో నుండి ఈ గదవల వరకు, చెవుల దగ్గర వరకు, అలాగే ఈ హ్యాండ్, బోత్ హ్యాండ్ దగ్గర నుండి ఈ పెయిన్ ఎక్కడి నుండన్నా రావచ్చు అన్నది.
ఓకే.
సో అందుకోసం అని చెప్పేసి అని కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంటుంది, ఇది అదా ఇదా అని చెప్పి. సపోజ్ కొంతమందికి ఓన్లీ ఇక్కడే పెయిన్ వస్తూ ఉంటుంటుంది, వాళ్ళు ఏమనుకుంటారు మేబీ ఫుడ్ రిలేటెడ్ ఏమో, నిన్న మనం అది తీసుకున్నాం కదా, నిన్న మనం ఇది తీసుకున్నాం కదా, లేదా మొన్న పార్టీకి వెళ్ళాం కదా అని చెప్పేసి దానివల్ల ఏమన్నా ఇండైజెషన్ ప్రాబ్లం ఏమో అని అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంటుంది.
అవును.
దానివల్ల చాలామంది నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంటుంది. బట్ నెగ్లెక్ట్ చేయకండి. Any pain above the navel అంటే మీ అప్పర్ అబ్డమెన్ పార్ట్ నుండి ఇక్కడి వరకు ఎక్కడ పెయిన్ వచ్చేసినా లేదా అబ్నార్మల్ అనిపిస్తూ ఉన్నది అని చెప్పేసి నేను అనుకున్నప్పుడు మాత్రం దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. But most of the times it is in the chest, ఒక్క దగ్గర ఉండదు. ఆల్మోస్ట్ మొత్తం చ ఛాతీ మొత్తం డిస్కంఫర్ట్ అనిపిస్తూ ఉంటుంటుంది. కొన్నిసార్లు అన్డిస్క్రైబేబుల్, అంటే దాన్ని డిస్క్రైబ్ చేయరు, బట్ they feel uncomfortable, అలాంటిది ఉండడానికి అవకాశం ఉంటుంటుంది. మోస్ట్ ఆఫ్ the times అది చాలా సివియర్గా ఒక బరువుగా, సపోజ్ కొంతమంది బరువు ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత బరువు ఉంటుంది అని అంటే ఒక ఏనుగు వచ్చేసి వాళ్ళ పైన లెగ్ పెడితే ఎంత బరువు అయితే ఉంటుందో అంత బరువు ఉంటుంటుంది. అంటే వాళ్ళు అంత ఫీల్ అయిపోతూ ఉంటుంటారు, ఇంపెండింగ్ డెత్ ఫీల్ అయిపోతూ ఉంటుంటారు వాళ్ళు. అమ్మో ఇక నాకేదో అవుతున్నది, I may not survive అని అన్నంత సివియర్ పెయిన్ రావడం అనేది జరుగుతూ ఉంటుంటుంది.
అలాంటి సిచ్యువేషన్లో ఎంత టైం గ్యాప్లో వాళ్ళు హాస్పిటల్కి రీచ్ అవుతే బెటర్ సార్?
ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా.
ఎంత ఎర్లీగా వీలైతే అసలు పెయిన్ స్టార్ట్ అయిన వెంటనే.
ఎప్పుడు అదే చెప్పాను కదా, మనకు సడన్ ఎనీ హార్ట్ అటాక్స్ దాదాపు almost thirty to fifty percent of the times they will not reach the hospital. అంత కామన్గా ఉంటుంది, అంత సివియర్ డిసీజ్. సో అందుకోసం అని చెప్పేసి as early as possible is the best. So అది కొన్నిసార్లు బరువు ఉన్నట్టే కాకుండా కొన్నిసార్లు మండినట్టు ఉండొచ్చు, సో అట్లా ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ ఉండదు. But any pain don't neglect. Suppose particularly ఆ పెయిన్ వస్తున్నప్పుడు సపోజ్ మీకు చెమటలు బాగా వస్తూ ఉన్నాయి, లేదా బ్రెత్లెస్నెస్ ఫీలింగ్ వస్తూ ఉన్నది, లేదా గుండె దడలాగా అనిపిస్తూ ఉన్నది, లేదా గిడినెస్ అనిపిస్తూ ఉన్నది. అట్లా అనిపించిందంటే ఇంకా మో ఇంకా ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి మీరు. అంటే it may be related to heart అని చెప్పేసి. సో చెస్ట్ పెయిన్ ఒకటే కాకుండా దాని అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమున్నాయి అని అన్నది కూడా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. అది రాగానే వెంటనే మీరు near by hospital near by hospital is important. ఖచ్చితంగా అక్కడికే వెళ్ళాలి, ఇక్కడికే వెళ్ళాలని కొన్నిసార్లు అంత టైం ఉండకపోతుండొచ్చు. But me near by cardiac centres అయ్యేది ఉంటే preferable. Near by heart center వెళ్ళేసిందంటే వాళ్ళు ఒక ఈసీజీ తీస్తారు, కొన్ని రకాల బ్లడ్ టెస్ట్లు అనేటివి చేస్తారు. చేసేసి మీకు అది డయాగ్నోసిస్ ఏందో చెప్తారు. దానికి సంబంధించిన ప్రైమరీ ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే చేసేసి ఆ తర్వాత మీ రైట్ ప్లేస్లోకి ఎక్కడైతే మనకు గుండె రక్తనాళాలను వెంటనే బ్లాక్ అయిన వాటిని వెంటనే ఓపెన్ చేస్తారు, అంటే యాంజియోగ్రామ్ చేసేసి యాంజియోప్లాస్టీ చేయడం, దాన్ని మనం ప్రైమరీ యాంజియోప్లాస్టీ అని అంటాం. ఎవరికైతే Heart Attack వస్తుందో వాళ్ళకు వెంటనే గుండె రక్తనాళాలు ఆగిపోయిన బ్లడ్ సప్లైని ఎస్టాబ్లిష్ చేయడం అనేది ఇంపార్టెంట్. అప్పుడే మన గుండె మజిల్ అనేది సేవ్ అవుతుంది. గుండె మజిల్ సేవ్ అయినప్పుడు మాత్రమే ఆయనకు నార్మల్ లైఫ్ స్టైల్ ఉంటుంటుంది. గుండె మజిల్ మొత్తం దెబ్బతిన్న తర్వాత అప్పుడు వచ్చి ఓపెన్ చేసేసినా కూడా పెద్దగా ఉపయోగం అనేది ఉండకపోతుండొచ్చు వాళ్ళకు. ఆ దెబ్బతినడం వల్ల తర్వాత తర్వాత వాళ్ళ కాంప్లికేషన్స్ అనేటివి ఉంటా ఉంటుంటాయి.
ఎలాంటి లైఫ్ స్టైల్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, Cardiac Arrest రాకుండా ఉండాలంటే ముందుగానే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మెయిన్గా లైఫ్ స్టైల్ ఎలాంటి చేంజెస్ ఉండాలి?
యా, హెల్దీ లైఫ్ స్టైల్ అని అన్నదంటే దీంట్లో అంటే మామూలుగా మనం రొటీన్గా చెప్పేది ఎప్పుడైనా కూడా మీ లైఫ్ స్టైల్స్ అన్నిటిని చేంజ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. హెల్దీ లైఫ్ స్టైల్స్ ఎక్కడి నుండి వస్తుంది అది? First you start with your food. So food లోపల మ్యాక్సిమం మీరు మీ ఫ్యాటీ డైట్స్ లేకుండా ఉండాలి. లో ఫ్యాట్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. అంటే ఫ్యాట్ కన్జంప్షన్ అనేది ఫర్ మామూలుగా మనం ఎలా చూస్తామని అంటే fat requirement for the body is fifty percent of your energy should be from carbohydrates, thirty percent should be from the proteins, only fifteen to twenty percent from the fats. అది మన రొటీన్. అంటే మనం క్యాలరీస్ కింద కన్వర్ట్ చేసేసేసి దాన్ని అట్లా అంటే అప్రాక్సిమేట్లీ మీ ఫ్యాట్ కన్జంప్షన్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంటే మంచిది. సో దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అని అన్నది అంటే కర్రీస్ వండేటప్పుడు ఫ్రై లేకుండా ఉన్నదని అంటే చాలా తక్కువ ఉంటుంటుంది. ఆల్ ఫ్రైస్ మానేసేసేయండి ఫ్రై అనేది. అట్లాగే ఎక్కువ స్వీట్లు అలాంటిది తీసుకోవడం వల్ల దాంట్లో ఎక్కువ ఉంటుంటుంది. సో నెయ్యి, వెన్న ఇలాంటి వాటిని కన్జంప్షన్ అనేది కాస్త తగ్గించేసేసుకుంటే సేఫ్ సైడ్. అది ఆయిల్ రిలేటెడ్. అట్లాగే మీ దాంట్లో సాల్ట్ రిలేటెడ్ అని అనేది మెయిన్ ఇంపార్టెంట్. సాల్ట్ అనేది పర్ డే కన్జంప్షన్ వచ్చేసి మనకు less than five grams of the normal salt. Sodium దాంట్లో sodium content important. Sodium content వచ్చేసి less than two point three grams అని అంటాం. అప్రాక్సిమేట్లీ మన సాల్ట్ దాంట్లో five grams five grams per head. అంటే సపోజ్ ఇంట్లో ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు అని అన్నదంటే వాళ్ళ ఫ్యామిలీ లోపల per day twenty grams of salt కంటే ఎక్కువ ఉండదు వాళ్ళ కర్రీస్లలో అన్నిట్లలో.
ఓకే.
అది ఎలా సాధ్యం అంటే మీ కర్రీస్లలో వేసుకునే సాల్ట్ ఏదో మీ ఫ్యామిలీకి మొత్తం సరిపోతూ ఉంది, ఎక్స్ట్రా సాల్ట్ అనేది మానేసేసేయాల్సి వస్తుంది. ఎక్స్ట్రా సాల్ట్ ఎక్కడ నుండి వస్తుంది? ఎనీ స్టోర్డ్ ఐటమ్స్లల్లో ఎక్స్ట్రా సాల్ట్ అనేది ఉంటుంటుంది. ఆల్ స్టోర్డ్ ఐటమ్స్ మన ఫుడ్ కన్సంప్షన్స్ లోపల. స్టోర్డ్ ఐటమ్స్ అంటే ఏంటి అని అన్నదానంటే, సపోజ్ మీరు పక్కన పచ్చళ్ళు వేసుకుంటూ ఉంటుంటారు, పచ్చడి అనేది ఎక్కువ కాలం ఉంటుంటుంది కాబట్టి దాంట్లో ఉండాలి. లేదా కొంతమంది నమ్కిన్ వాడాలి అలవాట్లు ఉంటాయి, కొంతమంది పాపడాలు పెట్టుకొని తింటూ ఉంటారు. సో ఎనీ లాంగ్ స్టాండింగ్ అంటే హై షెల్ఫ్ లైఫ్ ఉండే ఫుడ్స్ అన్నిట్లలో కూడా సాల్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంటుంది. సో అలాంటిని దూరం చేసేసుకోవడానికి వస్తుంది. అట్లాగే మీ ఫుడ్ లోపల ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అది డైటరీ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి exercise important. Daily minimum thirty minutes of exercise five days in a week is more than enough. Plus body weight maintenance. Me B M I అనేది అంటే body mass index eighteen point five to twenty four point nine మధ్య లోపల ఉంచుకోవడం అనేది అనేది సేఫ్ సైడ్. సో అది ideal body weight for everyone. అలాగే మీకు మిగతా వచ్చేసి మీ స్మోకింగ్ అనేది మానేయాల్సి వస్తుంది, ఆల్కహాల్ అనేది మానేయాల్సి వస్తుంది, ఒబేసిటీ తగ్గించుకుంటే మంచిది. మధ్య మధ్యలో మీ health చెకప్ దాంట్లో మీ బీపీ, షుగర్, ఆ తర్వాత మీ లిపిడ్ ప్రొఫైల్ ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇవన్నీ కంట్రోల్ పెట్టుకోవడం వల్ల మీకు Heart Attack వచ్చే chances more than eighty percent you can reduce, more than eighty percent. మిగిలిన fifteen to twenty percent only genetic predispositions ఉంటాయి, వేరియస్ కాజెస్ ఉంటాయి అందులోపల. But majority of the times మన లైఫ్ స్టైల్ చేంజెస్ దానివల్లనే more than eighty percent of the times మన Heart Attack రిస్క్ అనేది తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంటుంది.
Thank you so much for the information sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మీరు చెప్పినట్టు కనుక పాటిస్తే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు మనం cardiac arrest రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. So thank you so much for the information. So చూసారు కదా, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.